హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మనకి అన్నంలో రోటి పచ్చడి ఉంటే చాలండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని రోటి పచ్చడి వేసుకుంటే మొత్తం అన్నం అంతా కడుపు నిండా అలా తినేయచ్చు. ఇది వచ్చేసి నేను హిందీలో బైగన్ భర్త అంటాము, తెలుగులో vankaya pachadi అండి. vankaya pachadi కొంచెం మనం టైం స్పెండ్ చేసి తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియోలోకి వచ్చేస్తే నూనె రాసుకొని పొయ్యి మీద మనం పుల్కాలు కాల్చుకునేది ఉంటుంది కదండి, అది పొయ్యి మీద పెట్టేసుకొని నూనె వేసుకొని చక్కగా కాల్చుకోవాలి. నిదానంగా మనము కాల్చుకుంటే చక్కగా కాలుతుందండి. అదిగోండి, వీడియోలో చూపించిన విధంగా నిదానంగా మనము కొంచెం కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ నిదానంగా కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకుంటే లోపల కూడా ఉడకాలి కదండి. నిదానంగా కాల్చుకొని అదిగోండి అలా మొత్తం కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేయాలండి. అలాగా మనము నీటిలో కానీ వేటిలో పెట్టకూడదు, టేస్ట్ అంతా పోతుంది. పక్కన పెట్టేసేసి చల్లారేదాకా మిగతా ప్రాసెస్ చేసేసుకునేసరికి ఈజీగా చల్లారిపోతాయి అవి. మనము వే వేరే బాణీలు పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెం నూనె వేసుకొని తాలింపు గింజలు ఉన్నాయి కదా, ఆవాలు, కొంచెము మెంతులు వేస్తున్నానండి. మెంతులు వేస్తే బాగా టేస్ట్ వస్తుంది. ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు చాలా టేస్ట్ని ఇస్తాయి పచ్చడికి. ఆ మెంతులు అనేది కూడా మనకి ఊరగాయ టేస్ట్ లాగా ఉంటుంది. అందుకని కొంచెం మెంతిపిండి వేస్తే చలవ కదండి మెంతులు, అందుకని మెంతులు కూడా వేసుకోవాలి. ఏదైనా రోటి పచ్చళ్ళు కొంచెం మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది. అలా కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన ప్లేట్లో పెట్టేసేసుకోవాలి. తర్వాత అదే బాణిట్లో కొంచెం నూనె వేసుకోవాలి. అదే బాణిట్లో కొంచెం నూనె వేసుకొని టమోటాలు ఒక నాలుగు టమోటాలు కట్ చేసుకొని దాంట్లో వేసుకో మగ్గించుకోవాలండి. నూనెలో వేసుకొని కొంతసేపు ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొత్తిమీర కొత్తిమీర కూడా చలవనిస్తుందండి మనకి. కొత్తిమీర కూడా చలవనిస్తుంది. ఆ కొత్తిమీర కూడా ఎక్కువ మనకి అందుబాటులో ఉంటే ఒక కట్టంతా వేసేసుకోవచ్చు. ఎంత అందుబాటులో ఉంటే అంత వేసుకొని కొంచెం మగ్గించేంత వరకు మగ్గించేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత మనము ప్రాసెస్లోకి వచ్చేస్తే చల్లారిన వంకాయలను పొట్టు అంతా ఒలిచేసుకోవాలి. చూ నేను నీళ్ళల్లో ఏం వేయలేదండి, కొంచెము అలా చల్లారిన తర్వాత చక్కగా వచ్చేస్తుంది పొట్టు, మనం పట్టుకునేంత వేడిలోనే ఉంటుంది. అలా అయిపోయిన తర్వాత ఏమన్నా పుచ్చులు ఉన్నాయేమో అని చక్కగా చూసుకోవాలి, విడిగొట్టేసుకొని. అలా చూ చూసుకున్న తర్వాత మనకి పుచ్చులు ఏమీ లేకుండా ఉంటే తీసి పక్కన పెట్టుకోవచ్చు. నేను తీసుకున్న మూడు వంకాయలు చక్కగా తాజాగా ఉన్నాయండి, పుచ్చు అనేది ఏమీ లేదు. చూస్తున్నారు కదా, మూడు వంకాయలని అలా చూసుకోవాలి. చూసుకుంటే చక్కగా అసలు పుచ్చు అనేదే లేదు. తర్వాత మన టమోటాలు కూడా మగ్గిపోయాయి. టమోటాలు అంతా చక్కగా మగ్గిపోయాయి. ఆ ప్రాసెస్ అయ్యేసరికి టమోటాలు మనకి దగ్గరకు వచ్చేస్తాయి. స్కిన్ అనేది వచ్చేస్తుంది కదండి. తర్వాత మనం రోటి పెట్టుకొని మనం మొత్తము చేసుకొని పెట్టుకున్నవన్నీ నూరుకోవాలి. ఒకటొకటిగా నూరుకుని పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, తిరుమాత గింజలు, ఆవాలు, మెంతులు వేసాం కదా. తర్వాత నాలుగు వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఆ నాలుగు వెల్లుల్లిపాయలు నూరుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమోటాలు టమోటాలు కొంచెం కొంచెం వేసుకొని నూరుకోవాలి. ఇది రోటి పచ్చడిలో రోట్లో నుంచుకుంటేనే బాగుంటుంది. నూరుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీ కన్నా రోట్లో నూరుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత వంకాయలను ఒక్కొక్కటి తీసుకొని అలాగా దాంట్లో కలిపేసేసుకోవటమే. చిన్న రోట్లో చేస్తున్నాను కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటున్నానండి. చక్కగా పెద్ద రోట్లో అయితే అన్నీ ఒక్కసారే వేసేసుకొని చక్కగా నూరేసుకోవచ్చు. మిక్సీలో మిక్సీలో కూడా ఒక్కసారి మనం అలా తిప్పుకున్నామంటే అయిపోతుందండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మాకు ఎంతో మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది, సపోర్ట్గా ఉంటుంది. Okay, thank you.